ఆదోనిలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినిమం సెల్లింగ్ ప్రైస్ తక్కువగా ఉంటే మేమే కొంటామని ఒక నాలుగు ఫ్యాక్టరీలని లీజ్ తీసుకొని అక్కడ ఆపరేట్ చేస్తున్నారు. ఎవరు మానిటర్ చేస్తారమ్మా?
A D marketing sir.
Marketing వచ్చారు ఆయన?
అది
లేదు, ఎందుకంటే ఇవాళ మనం స్పెసిఫిక్ స్కీమ్స్ ఇచ్చాం కాబట్టి దానికి సంబంధించి
స్పెసిఫిక్ ఒకసారి మీరు రాసుకొని ఆయనకి నాకు చెప్పండి. ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన మేనేజరు అక్కడ ఉన్నటువంటి నాలుగైదు ఫ్యాక్టరీలతో కుమ్ముక్కై లంచాలు తీసుకుంటా లేదా కమిషన్లు తీసుకుంటా, ఎవరైతే రైతులు కమిషన్లు ఇవ్వరో వాళ్ళది కొనకుండా తూకాలు పట్టించుకొని రైతుల దగ్గర మాత్రమే ఎక్కువ దూదు తీసుకొని కొంటున్నాడని, లేదా సరిగా పట్టించుకోకుండా రైతుల్ని మోసం చేస్తున్నాడు ఈ నాలుగు ఫ్యాక్టరీల్లో అని ఆరోపణలు వచ్చినాయి. నేను రెండు సార్లు ఆయన పిలిచినానమ్మా, పిలిస్తే కూడా అతను రాలేదు. నేను ఫోన్లో కూడా ఎందుకు ఇలా అక్రమాలు చేస్తున్నారు, మీ ఆరోపణలు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి, దీన్ని పట్టించుకోరా అని అడిగినాను. ఇప్పటిదాకా సమాధానం లేదు. ఎవరు మానిటర్, నేను అందరికీ నేను పైన ఆఫీసర్ల సమాధానం చెప్తానంటున్నాడు. ఏ ఆఫీసర్ మానిటర్ చేస్తున్నాడో ఏమో తెలియదు నాకు. ఎందుకంటే రిపీటెడ్గా ఇది రెండు నెలల నుంచి నేను చెప్తా ఉన్నా, రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేయండి, లేదా ఈ తోకాల్లో మోసాలు తగ్గించండి, లేదా రికార్డ్ చేయండి అంటే అక్రమంగా అక్కడ అంటే ఎవరైతే ఉదాహరణకు వంద క్వింటాలు వేసుకోవాలనుకోమ్మా, వంద ఐదు క్వింటాలు వేసుకుంటారు, ఐదు క్వింటాలు పక్క తీసేస్తారు, వంద క్వింటాలు డబ్బులు ఇస్తారు. క్వాలిటీ కంట్రోల్ అని చెప్పి డబ్బులు కమిషన్ ఇవ్వకపోతే సరే నీ క్వాలిటీ కాలే లేదు అని కొనరు, దానికి డబ్బులు డబ్బు
ఒక సబ్మిషన్ సార్. కలెక్టర్ గారు, జేసీ మేడం కూడా నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే నేను ఒకసారి వెళ్ళి విజిట్ చేశాను సార్. చేస్తే యాక్చువల్గా ఏంటంటే అది eight to twelve percent moisture ఉండాలి సార్ వాళ్ళు తీసుకోవటానికి. Twelve percent above twelve percent అంటే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు సార్, అది ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారము. అట్లాగే మనకి కొంచెం డిస్కలర్డ్ కాటన్ కానీ, అట్లాగే మనకి ఇట్లాంటి కాటన్ ఉన్నది అ- అవంతా కూడా అంటే అ- అదే అదే అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాం సార్.
ఇవన్నీ మీరు చట్టం అమ్మా, మీరు చట్టం చెప్తున్నారు నాకు తెలుసు, చట్టం గురించి నాకు కూడా తెలుసమ్మా. కానీ మీరు చట్టాన్ని అడ్డం పెట్టుకొని రైతుల్ని మోసం చేస్తున్నారు అన్నదానికి ప్రూఫ్ ఉంది నా దగ్గర. ఎందుకంటే ఎవడు డబ్బులు ఇస్తే వాడి దగ్గర మాయిశ్చర్ ఉన్నా సరే కొంటా ఉన్నారు, ఎవడు కమిషన్ ఇవ్వకపోతే ఎవడు వాడి దగ్గర మంచి క్వాలిటీ ఉన్నా రిజెక్ట్ చేస్తున్నారనే ప్రూఫ్తో రెండు సార్లు ఫోన్ చేశాను నేను. అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా, చట్టం నాకు కూడా తెలుసు, నేను చదువుకున్నాను కదా, ఇట్లా చేస్తే అదండి ఇదండి ఇదండి అని ఇంటర్నెట్లో కూడా ఉందమ్మా అది. కానీ అది కాదు, నిజం వేరే, అక్కడ మన చట్టం వేరే. అక్కడ వాళ్ళు అక్రమంగా కోట్లాది రూపాయలు పంచుకుంటున్నారు. ఇది స్పష్టంగా ఆన్ the records మినిస్టర్లో కూడా రాయండి please. Cotton corporation of India మేనేజర్లు అక్కడ ఉన్నటువంటి ఆ దానికి సంబంధించినటువంటి వాళ్ళు కోట్లాది రూపాయలు పంచుకొని తిన్నారు ఈ మూడు నెలల్లో.
collector గారు ఆ ఇష్యూని, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని మీద
దయచేసి దీని మీద విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించండి, అక్రమాలు బయట పెట్టండి. రైతుల తరఫు నుంచి మాట్లాడుతా ఉన్నా, రైతులకు అన్యాయం వందకు వంద శాతం జరిగింది అని చెప్తాను, ఆన్ రికార్డు చెప్తా ఉన్నా.
వారు చెప్తున్న దానికి కొనసాగింపు ఇటువంటి అంశాల మీద తప్పనిసరిగా ఎవరైతే బాధ్యులుగా ఉండి తప్పులు చేస్తున్నారో అటువంటి వాళ్ళ మీద చర్యలు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే.
వెంటనే వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయండి సార్, వేస్తే కానీ రిజల్ట్ తెలియదు.
మేడం.